ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి eight zero seven four triple two five one seven నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. గతంలో ఎదురైన అడ్డంకులు కొంచెంగా తొలగిపోతూ మీరు చేసే ప్రయత్నాలకి సానుకూల స్పందన లభిస్తుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమలు చేసి మంచి పురోగతి సాధించే అవకాశం ఉంది. ఆర్థికంగా అవసరమైన సహాయం లభించి ఖర్చులపై నియంత్రణ పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న చిన్నపాటి భేదాభిప్రాయాలు సద్దుమణిగి పరస్పర అవగాహన పెరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా శక్తి, ఉత్సాహం పెరిగి నమ్మకంతో ముందుకు సాగగలుగుతారు. మొత్తంగా Kumbha rasi వారికి ఇది ఆశ, స్థిరత్వం మరియు ముందడుగు వేసే శుభ సమయంగా ఉంటుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బిల్వాష్టక స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.